Happy new year.
అరే అటు దగ్గర
Happy new year.
తమ్ముడు నువ్వు ఇట్రా.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. రేపు ఒకటో తారీఖు, ఇవాళ ఒక రోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. మనం చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటున్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాలలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే కూటమి ప్రభుత్వం సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు ఎంతో మంచి పరిపాలన ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రజలందరూ ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఒక మంచి పాలన కావాలని ఎట్లయితే అనుకున్నారో అలాంటి పాలనను ప్రజలంతా చూస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మా దర్శి నియోజకవర్గం ప్రజలందరూ ఆరోగ్యంగా, ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.